ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక ఇండ్లకు పైసలు రానే వచ్చినాయి నిజంగానే మిత్రులారా. ఇక ఇంటింటికి పైసలు ఇక రానే వచ్చినాయి. మరి ఏం పైసలు అనుకుంటున్నావు? ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇక ప్రభుత్వం పైసలను సిద్ధం చేసింది. ప్రభుత్వం పైసలను సిద్ధం చేసింది. ఇక ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కళ, సొంతింటి కళ నెరవేర్చుకునేటువంటి మరి అవకాశం అయితే మరి ప్రస్తుతానికి ప్రభుత్వం కల్పించిందనే చెప్పాలి. ఇక దీంట్లో మరి మొత్తం మీద ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ పథకం. ఎందుకనంటే ఇక ఇండ్లు మంజూరు విషయంలో మనం చాలా వరకు డబల్ బెడ్రూములు డబల్ బెడ్రూములు అని ఓ అగ్గిపేటలా కట్టినటువంటి కాంప్లెక్స్ అపార్ట్మెంట్లా మరి ఇండ్ల కొంత గ్రామాలల్లో కూడా అక్కడక్కడ కొన్ని నిర్మాణాలు జరిగినాయి. ఇక నగరంలో కూడా ఈ డబల్ బెడ్రూమ్లు అనేకం జరిగినాయి. కానీ వీటి వల్ల అనేక రకమైనటువంటి ఇబ్బందులు. ఇక దీనిని దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ఇండ్లు ముఖ్యంగా గ్రామాలలో మొదటి విడతగా ఎవరైతే సొంత ఇంటి వారు కావాలని ఒక కళ చాలా మందికి ఉంటుంది. ఇక ఆ కళను నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక ముఖ్యంగా మొదటగా మరి సొంత జాగాలు ఎవరైతే ఉంటాయో, అంటే ఇల్లు కట్టుకోవడానికి మరి ఇంటి స్థలం ఉన్న వారికి మొట్టమొదటి ప్రాధాన్యత రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఇక ఇంట్లో చాలామంది కూడా అనేక రకాల మంది వీళ్ళు మొత్తం కూడా ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ అనేక మంది అప్లై చేసుకున్నారు, దరఖాస్తు పెట్టుకుర్రు. వీళ్లకు ఇవాళ ఎవరైతే మరి నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులను మరి అధికారులు గుర్తించి మరి ఎలాంటి తప్పిదాలు లేకుండా పారదర్శకంగా ఈ అధికారుల సర్వే కార్యక్రమం అనేది ఇక దగ్గరుండి చూసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో మనం చూసినాం, గతంలో కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు చూసినాం. అవి ప్రభుత్వం పెట్టిన పథకాలు కావచ్చు, బర్రెలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, లేకుంటే డబల్ బెడ్రూమ్లు కావచ్చు. ఇక వీటి విషయానికి వస్తే నిజంగా వాడు లబ్ధిదారుడా కాదా అని అధికారులు అంత లోతైనటువంటి పరిశీలన చేయలేదు. ఎందుకంటున్నామంటే దళిత బంధు దగా ఏ విధంగా జరిగిందనేది అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా డబల్ బెడ్రూమ్ దగా ఎట్లా జరిగిందనే విషయం కూడా మనందరికీ తెలిసిన విషయం. ఇక 3 ఎకరాల సంగతి అది ఆ ముచ్చట మాట్లాడుకోకపోవడమే మంచిది. ఇక తర్వాత అనేకమైనటువంటి పథకాలు కూడా కేవలం సొంత పార్టీ కార్యకర్తలకు రావడం, మరి ఇతర వర్గాల నుంచి వ్యతిరేకత రావడం, అందులో ముఖ్యంగా ఎవరైనా సరే భయ్ లబ్ధిదారుడు నిజంగా ఎలిజిబిలిటీయా కాదా అనేది కనీసం పరిశీలన లేకుండానే గతంలో అధికారులు మొత్తం కూడా ఇక వాళ్ళకి ఇష్టానుసారంగా చేసిరు. అయితే ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళను జల్లెడ పట్టంగా ఊర్లో మొత్తం కలిపి ఒక 10 ఇండ్లు వస్తాయి. ఇది వాస్తవం కూడా. మీరు ఇలా చూస్తుండొచ్చు, మా పేరు వచ్చింది, మా పేరు వచ్చింది, ఇంత పొడుగు లిస్ట్ వచ్చింది, ఆ లిస్ట్లో మా పేరు కూడా ఉంది, ఏ లిస్ట్లో పేరు ఉంటే అయిపోయి ఇక మనందరికి వచ్చినట్టే అని మన కొంతమంది కలలు కంటుండొచ్చు. ఇక కలలు కనడం తప్పేం కాదు, కానీ అది సర్కార్తోని అయ్యే పని అయితే కాదు, సాధ్యపడదు. అట్లా సర్కారుకు సాధ్యపడని పని అని చెప్పాలి, ఒక రకంగా చెప్పాలంటే. ఇక మొత్తం మీదనైతే మరి సొంత ఇంటి కలను నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా మరి ప్రతి ఇంటికి ఒక 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడానికి మరి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. ఇక మొత్తం మీద దీనికి కావాల్సినటువంటి మరి 3,000 కోట్ల రూపాయలు, 3,000 కోట్ల రూపాయలు ఇక హడ్కో నుండి ఇక రుణం తీసుకున్నది. ఇక మొత్తం మీద ఈ అప్పులు చేసైనా సరే మీ తిప్పలు తీయాలా, తిప్పలు తీర్చాలని రేవంత్ రెడ్డి మంచిగానే కంకణం కట్టుకున్నానే చెప్పాలి. ఎందుకంటే పాపం ఏడ కూడా భూములు అమ్మనిస్తలేరు, ఫార్మా కంపెనీలు పెట్టనిస్తలేరు. ఇక ఎందుకో ఏమో కానీ పాలనకు అన్ని రకాలుగా అడ్డొస్తున్నారు అని అనుకుంటున్నటువంటి సందర్భంలో ఇక మొత్తం మీద అప్పుదేక తప్పదని ఇక మొత్తం మీద 3,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి, అది కూడా ఎవరి దగ్గర తెచ్చింది? ఈ 3,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది హడ్కో వాళ్ళ దగ్గర తీసుకొచ్చింది. రుణం తీసుకొచ్చి ఇక మీకు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇల్లు ఇచ్చే, అంటే ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు నేను అదే చెప్పిన, ఒక గ్రామంలో 100 మంది నిరుపేదలు ఉన్నారనుకోండి, అవి జల్లెడ పడితే ఎంత అవుతుంది అంటే 10 మంది. అంటే నిజంగా లబ్ధిదారులు, నిజంగా నిర్వాసితులు, వీళ్ళకి ఇయ్యక తప్పదు, వీళ్ళకి ఎలాంటి ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంది, అట్లాంటి వాళ్ళకు చేయూతనిచ్చేటువంటి మొట్టమొదటిసారి ఒక ప్రక్రియ మొదలైంది. ఈ వాస్తవంగా మనం లోతుగా మాట్లాడుకున్నట్టయితే నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే దీంట్లో కొన్ని విషయాలు మీకు పంచుకోక తప్పలేదు. ఎందుకనంటే ఇలా బేస్మెంటు కట్టినటువంటి మొట్టమొదటిసారి మరి ఇల్లు కట్టుకోవాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలంటే బేస్మెంట్ అనే నిర్మాణం చాలా కీలకమైనది. మరి కీలకమైనటువంటి నిర్మాణం బేస్మెంట్. ఈ బేస్మెంట్ ఎప్పుడైతే కడతారో మరి అధికారులు దాన్ని పరిశీలించి అసలు బేస్మెంట్ ఈయన కట్టిండా లేదా, కడితే ఎంత కట్టిండు, ఎన్ని వరుసలు కట్టిండు, ఇది నిజంగా ఈ బేస్మెంట్ మీద ఇల్లు నిలుస్తుందా లేదా అనేది మొత్తం కూడా అధికారులు పరిశీలన చేస్తారు ముఖ్యంగా. ఇక ఈ అధికారులను పరిశీలన చేసిన తర్వాత వాళ్ళకు నిర్ధారణకు వచ్చిన తర్వాత మొట్టమొదటి చెక్కు ఎవరికి ఇస్తారు? లబ్ధిదారునికి 1,00,000 రూపాయల చెక్ ఇస్తారు. అంటే బేస్మెంట్ కట్టిన వాళ్లకు అధికారులు వచ్చి పరీక్షించి అప్పుడు నీకు 1,00,000 రూపాయల చెక్కును అందజేస్తారు. ఇక మరి ఇక్కడ ఒక సిక్కు వచ్చి పడ్డది, ఇక్కడ కూడా మరొక సిక్కు వచ్చి పడ్డది. ఏం సిక్కు అంటే కొంతమందికి మరి ప్రభుత్వం ఇచ్చి చెప్పినట్టుగానే సొంత జాగా కూడా ఉంటుంది, కానీ బేస్మెంట్ కట్టుకుంటానికి పైసలు ఉన్నాయి. ఇక వీళ్ళ కోసం కూడా ఒక ఆలోచన చేసింది మొట్టమొదటిసారి. ఇక వీళ్ళ కోసం కూడా ఏం ఆలోచన చేసిందనంటే ఇక బేస్మెంట్ కట్టలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇక వీళ్ళను కూడా మరి ఎట్లా వీళ్ళను చేయాలనంటే వీళ్ళకు ప్రత్యేకమైనటువంటి మరి SHG రుణాలు ఇప్పించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అంటే ఇప్పుడు స్వయం సహాయక బృందాలు ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి లోన్ తీసుకొని వచ్చి ఆ బేస్మెంట్ కావాల్సినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి 1,00,000 రూపాయలు ముందుగానే వాళ్ళకు రుణం ఇప్పించి ఆ దానికోసము కూడా అధికారులు రిస్క్ తీసుకొని ఆ ప్రక్రియనంతా మొదలుపెట్టి ఆ వచ్చినటువంటి ఆ 1,00,000 రూపాయలతోని మరి బేస్మెంట్ కూడా ఏర్పాటు చేసుకొని ఇట్లా మొట్టమొదటిసారిగా ఒక బ్రహ్మాండమైనటువంటి మరి ఇవాళ కార్యక్రమం మొదలుపెట్టిందని చెప్పాలి. ఇక మొదటి దశ కింద ఇచ్చేటువంటి 1,00,000 రూపాయల చొప్పున అందజేసినటువంటి ఈ ప్రక్రియ మొత్తం కూడా ఖచ్చితంగా బేస్మెంట్ నిర్మాణం కోసం. బేస్మెంట్ అయితే ఇది 5 దఫాలుగా వస్తుంది. ఒకసారి బేస్మెంటు, తర్వాత ఒకసారి గోడలు లేస్తుంది, గోడలు స్లాబ్ లెవెల్ గోడలు వేసిన తర్వాత మళ్ళీ ఒక చెక్ వస్తుంది. అంటే బేస్మెంట్కి ఒకసారి వస్తుంది, బేస్మెంట్ నుంచి స్లాబ్ లెవెల్ ఎప్పుడైతే గోడల నిర్మాణం పూర్తవుతుందో అప్పుడు మరొక చెక్ వస్తుంది. ఇక తర్వాత ఇంకో చెక్ ఎప్పుడు వస్తుంది అని అంటే స్లాబ్ పడ్డ తర్వాత వస్తుంది. స్లాబ్ పడ్డ తర్వాత ఒక చెక్ వస్తుంది. స్లాబ్ పడ్డ తర్వాత ఇక మళ్ళా నీకు ఇంకా ప్లాస్టింగ్ చేసుకోవాలి. నీ ప్లాస్టింగ్ మొత్తం చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక చెక్ వస్తుంది.
ప్లాస్టింగ్ మరి ప్లాస్టింగ్తోని అయంగానే కాదు, దానికి కిటికీలు, దర్వాజలు, బండలు, దానికి నల్ల గుంతలు, దానికి బాత్రూము, ఇదంతా కావాలంటే మళ్ళీ లక్ష కావాలి. కాబట్టి ఫైనల్గా మరొక లక్ష, అంటే మొత్తము నీకు 5 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుంది. ఇవాళ నిజంగా ఏంటంటే 5 లక్షల రూపాయలంటే అంత ఆషామాషి పని ఏం కాదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ 5 లక్షలు మరి ఎట్లా వస్తాయి అని అంటే ఇందులో రెండు విధాలుగా, ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే 1,00,000 రూపాయల చెక్ ఉన్నదో, ఈ 1,00,000 రూపాయలు ప్రస్తుతానికి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ ప్రస్తుతానికి ఎవరైతే బేస్మెంట్లో కట్టి రెడీగా ఉన్నారో వాళ్ళకి చెక్కులు ఇస్తుంది. కానీ ఈ చెక్కుల విధానాన్ని కూడా ప్రస్తుతానికి దీన్ని కేవలం ప్రస్తుతానికే వాడి తర్వాత ఖాతాలో ఎవరైతే మరి లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారుల ఖాతాలో నేరుగా ఈ 1,00,000 రూపాయలు పడేటట్టుగా మరి అధికారులు అయితే చర్యలు చేపట్టారు. ఇది కూడా మంచి ఆలోచన, ఇది కూడా ఒక గొప్ప ఆలోచన. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అంటే మొదటి దశలో మాత్రమే చెక్కులు ఇస్తారు. మరి రెండవ చెక్కు ఇస్తారంటే రెండోసారి చెక్కులు ఇవ్వరు. రెండోసారి ఏం చేస్తారంటే నువ్వు ఏ విధంగా పని చేస్తున్నావు, నీ పని ఎంతవరకు పూర్తయింది, అసలు నిజంగా నువ్వు పని చేస్తున్నావా లేదా అని అధికారులు వచ్చి పరిశీలించిన తర్వాత వాళ్ళు నిజంగానే పని బాగానే చురుగ్గా జరుగుతుంది, పని ఎక్కడ కూడా ఆగలేదు కాబట్టి మరి ఈయనకు చెక్కు ఇవ్వచ్చు అనే నిర్ధారణ అధికారులు చేస్తారు అక్కడికి వచ్చి. అప్పుడు నేరుగా నీ బ్యాంకు ఖాతాలో డబ్బులు పడే విధంగా మరి అధికారులు అయితే మరి చర్యలు చేపడుతుంది. ఇక ముందుగా చెక్కులు కేసు మరి ఇవ్వడం అనేది మొదటి దశలోనే మాత్రమే ఇస్తారు. ఇక మిగతా 4 మొత్తం కూడా మిగతా 4 చెక్కులు ఇవ్వరు, ఇక మీ ఖాతాలలో జమ అవుతాయి. ఇది కూడా మంచి మంచి విషయమే మిత్రులారా. ఇక నిజంగా నిర్మాణాలను మరి అధికారులు పరిశీలించాలి. ఎందుకంటే గతంలో మనం చూసినాం ఏమైందంటే ఒక లీడర్తో ఫోన్ చేపిస్తే ఇక నీకు చెక్ వస్తుంది, నీకు పైసలు వస్తుంది, నీ బిల్లు పాస్ అవుతుంది. ఇక ఇప్పుడు అట్లా లేదు, ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. ఏంటంటే ఇవాళ నిర్మాణాలను అధికారులు దగ్గరుండి పరిశీలిస్తారు. దగ్గరుండి పరిశీలించడమే కాకుండా దాని ఫోటోలు తీసి ట్యాగింగ్ చేస్తూ ఆన్లైన్లో నమోదు చేస్తారు. చూడండి, ఫోటోలు తీస్తారు, దాన్ని ట్యాగ్ చేస్తారు, అప్పుడు ఆన్లైన్ చేస్తారు. ఆ ఆన్లైన్ అయిన అంటే నువ్వు ఏ నిర్మాణం చేసినావు, ఎంత నిర్మాణం చేసినావు అనేది మొత్తం కూడా దాన్ని బట్టి నీ చెక్కు పాస్ అవుతుంది ఇక్కడ. దాన్ని బట్టి నీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి ఇక్కడ. అంటే ఇది చాలా ఒక మంచి ప్రక్రియ. ఎందుకంటే మనం గతంలో చూసినాం, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏ లీడర్ ఫోన్ చేసి ఏమైనా మా ఊరికి బిల్లు ఇస్తలేవంటే, సార్ ఇంకా పనే పూర్తి కాలేదు సార్, ఇంకా ఇల్లు మొత్తం కాలు ఉత్తగానే స్లాబ్ వేసిండు, ప్లాస్టింగ్ వేయలే, బండలు వేయలే, అసలు ఏం చేయలేదు, ఇక ఫైనల్ చెక్కు ఫైనల్ బిల్ ఇవ్వాలంటే ఎట్లిస్తారు సార్ అంటే జర బెదిరియంగానే జర డాగే ఏదో ఒకటి డాగేసేది ఆఫీసర్ మీద. ఇక భయపడి అప్పట్లో చాలా మంది ఏం చేశారంటే ఇక మరి రాజకీయ నాయకులకు కొన్ని ఒత్తిళ్లకు అధికారులు కూడా తలకొక తప్పని పరిస్థితులను మనం చూసినాం. ఇక ఇప్పుడు అట్లాంటి సందర్భం లేదు. అట్లా అప్పట్లో జరిగింది కానీ ఇప్పుడు కష్టమే. ఎందుకంటే ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అనేది మొత్తం బయటపడుతుంది. కాబట్టి ఈ టెక్నాలజీని కూడా వాడుకుంటుంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు ఎక్కడ కూడా నేను అప్పుడే కట్టిన సార్ అని కొంతమంది ఏం చేస్తారంటే ఎన్నడో సగం బేస్మెంట్ కడతాడు, సగం గోడలు కూడా లేస్తాయి. ఇక వాళ్ళు ఏమంటాడంటే నిన్ను మొన్ననే కట్టిన సార్ అని మాట్లాడతారు. ఇవి నడవై, ఇవి ఇప్పుడు నడవై. నువ్వు బేస్మెంట్ కట్టింది కనబడాలి, నువ్వు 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 ఎప్పుడు కట్టినావు, నువ్వు గోడలు ఎప్పుడు లేసినాయి అనేది అధికారులు పరిశీలిస్తారు. అక్కడికి వచ్చి ఏ గోడలు మంచిగానే ఉన్నాయి రా భయ్, బేస్మెంట్ గట్టిగానే ఉంది, దీని మీద స్లాబ్ అయినా వాడు ఉచిత సలహా ఇస్తాడు. ఇక వీళ్ళు కూడా దానికి చెవు నింపి ఇక పనులు మొదలు పెడతారు. దయచేసి అట్లా చేయకండి, దయచేసి అట్లా చేయకండి. పునాది మంచిగా తీసుకోర్రి, మంచిగా బేస్మెంట్ కట్టుకోర్రి, మంచిగా ఇల్లు కూడా కట్టుకోర్రి. పాత గోడల మీద స్లాబ్ పోసుకుంటే ఇక అది రేపు రేపు భవిష్యత్తు తరాలకు ఇబ్బంది, మీకు కూడా ఇబ్బంది. కాబట్టి ఇక ఆ విధంగా మొత్తం మీదనైతే మరి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 125 మరి 126 అంటే ఒక చాలా గమ్మత్తైన విషయం మిత్రులారా, ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవాలి. ఇవాళ PMAY ఇక ఇది కూడా దీంట్లో అనుసంధానం అవుతుంది. ఇక మొన్నటిదాకా ఈ చిక్కుముడి కూడా ఉండే, ఈ చిక్కుముడి కూడా విడిపోతుంది. మొత్తం మీద ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చేటువంటి ఈ ఇండ్లను కూడా దీనిని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం పథకంలో భాగంగా దీన్ని అనుసంధానం చేస్తూ ఇక దాదాపుగా 1265 మరి ఇండ్లను దీనికి లబ్ధిదారులుగా గుర్తించి మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అప్లోడ్ కూడా చేసింది. అంటే చెక్కులు కూడా రెడీ అయిపోయింది. ఎంత? 1265 చెక్కులు కూడా రెడీ అయిపోయినాయి. ఇక మొత్తం మీద ఇంకొక విషయం చెప్పాలి మిత్రులారా, ఇవాళ PMAYలో రాష్ట్రము ఈ పథకం ద్వారా మరి ప్రధానమంత్రి గారు మరి మరి 13,000 ఇండ్లను మంజూరు చేసింది. ఇక చూడండి మిత్రులారా, ఇక ఇవి తొందరలో మరి రాష్ట్ర ప్రభుత్వం దీనిని కూడా మరి దీంట్లో అనుసంధానం చేస్తూ ప్రజలకు ఇచ్చేందుకైతే ముందుకు వస్తుంది. మిత్రులారా, ఏది ఏమైనా కానీ పైసలు అయితే రెడీ అయిపోయినాయి. మొత్తం మీద ఇందిరమ్మ ఇండ్లకు పైసలు రెడీ అయిపోయినాయి. ఇక మీరు పని మొదలు పెట్టండి ధైర్యంగా. ఎవరెవరైతే అందరు పని మొదలు పెట్టారు, మళ్ళా మీ పేరు వచ్చిన వాళ్ళు మీకు వచ్చిందని అధికారులు చెప్పి ఎవరైతే ఎంక్వైరీ చేసి మీకు వచ్చిందమ్మా మీరు పని మొదలు పెట్టుకోరంటే పని అయితే మొదలు పెట్టుకోరు. ఎందుకైనా మంచిది, ఎనుకో ముందో వస్తుండొచ్చు, మరి బేస్మెంట్ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది. సో మిత్రులు, ఇవి మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఒక మంచి నిర్ణయం. మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇలాంటి పనులను మనం కూడా స్వాగతిస్తూ మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.